ముందుగా కొబ్బరి ముక్కలు వచ్చేసి ఒక కొబ్బరిలో హాఫ్ తీసేసుకున్నానండి. హాఫ్ కొబ్బరిలో ఒక కొబ్బరి తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి. పచ్చి కొబ్బరే తీసేసుకున్నాను. కొందరు డ్రై కొబ్బరితో కూడా చేస్తారు, అంటే కొంచెం పచ్చిది కాకుండా మరి ఎండుంది కాకుండా మీడియంది చేస్తారు. నేను టోటల్ పచ్చిదే తీసేసుకున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత మనకు ఎంత సరిపడా ఆయిల్ ఎంత కావాలో అంత తీసేసుకుంటే అయిపోతుందండి. అంటే నేను హాఫ్ తీసేసుకున్నాను కాబట్టి హాఫ్కి సరిపడా ఆయిల్ తీసేసాను. ఆయిల్ తీసేసిన తర్వాత అందులో మనకి టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేస్తే సరిపోతుందండి. నేను పచ్చిమిర్చి వచ్చేసి ఒక సిక్స్ ఫైవ్ వరకే యాడ్ చేశాను. పచ్చిమిర్చి వేసేటప్పుడు జాగ్రత్త అండి, పైన చిల్లుతూ ఉంటుంది. మూత పెట్టేసి జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోండి, చిటపటలాడుతూ పైన చిల్లుతూ ఉన్నాయి. సో ఈ విధంగా తగిన కారం యాడ్ చేసిన తర్వాత అందులోనే ఒక నాలుగు రెమ్మల వరకు కరివేపాకు కూడా యాడ్ చేశానండి. కరివేపాకు ఫ్లేవర్ కోసం యాడ్ చేశాను నేను. కరివేపాకు వేసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా చూసి యాడ్ చేసుకోండి, పైన చిల్లుతూ ఉంటుంది. సో ఈ విధంగా పచ్చిమిర్చి ఉన్న చూడండి, పచ్చిమిర్చి ఏ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిందో, అలాగే కరివేపాకు కూడా ఏ విధంగా ఫ్రై అయిపోయిందో. ఇలా టోటల్ అవి రెండు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా అండి, పచ్చి కొబ్బరిని కూడా ఇలా వేంపేసేయండి. మరీ అతిగా వేంపకండి, కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా కొబ్బరిని అతిగా వేంపకండి. మామూలుగా కాస్త మీడియం ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అతిగా వేయించాల్సిన అవసరం ఉండదు, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. kobbari chutney కాకుండా అదో రకమైన కొంచెం వెరైటీ వస్తుంది టేస్ట్. అందుకనేసి కొబ్బరి కొబ్బరి పీసెస్ని ఎప్పుడు ఎప్పుడైనా కూడా అతిగా ఫ్రై చేయకండి. మెరూన్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలా ఏం చేయకండి. కాస్త ఒక వన్ మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వన్ మినిట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఫ్రై ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చల్లారనిచ్చేసేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని ఫాలో అవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా కొన్ని వీడియోస్ చేయడానికి కూడా నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి. సో ఈ విధంగా చూడండి, కొంచెం కొంచెం ఒక వన్ మినిట్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు నేను. ఒక వన్ మినిట్ ఆఫ్టర్ చూసేసరికి చూడండి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చేసేయండి వీటిని. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం కూడా నేను యాడ్ చేయట్లేదండి. ఇలా చాలా సింపుల్గా చేసేసుకోండి. ఈ ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. కొందరు ఎండు ఎండు కొబ్బరి వేస్తారు, కొందరు డ్రై డ్రైది పచ్చిమిర్చి ఎండుమిర్చి యాడ్ చేస్తారు, పుదీనా వేస్తారు. అదంతా ఏం అవసరం లేదండి. సింపుల్ వేలో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ హడావుడి లైఫ్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ kobbari chutney. సో కాస్త చింతపండు చూపిస్తున్నానండి, కొంచెం పులుపు కోసం చింతపండు యాడ్ చేస్తున్నాను. చింతపండు వాటర్ యాడ్ చేసుకోనికి కాస్తనే తీసేసుకున్నాను. చింతపండు వచ్చేసి హెవీగా కూడా తీసుకోలేదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకున్నాను నేను.
సో ఈ విధంగా చింతపండు నానిన తర్వాత ఇప్పుడు మనం వేంపేసి పెట్టేసుకున్నాం కదా అండి ఈ కొబ్బరి ఉన్ను పచ్చిమిర్చి కరివేపాకు. సో వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసే ముందు ఒక స్పూన్ వరకు పచ్చి ధనియాలు యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై చేయలేదు, పచ్చివే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇలా ఒక కొంచెం బరకగా పట్టేసిన తర్వాత మనం ఇందాక నానబెట్టేసుకున్న చింతపండు ఉంది కదా అండి, ఆ చింతపండు వాటరు ప్లస్ చింతపండు యాడ్ చేసేయండి. చింతపండు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత పోపుకి చూపిస్తున్నానండి. పోపుకి వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసేసుకున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ కోసం పోపుకి బాగుంటుంది కదా అనేసి యాడ్ చేశాను. యాడ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేయండి. సో ఇలా కరివేపాకు వేగిన తర్వాత అందులోనే ఒక నాలుగు రెమ్మల వరకు వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఆయిల్లో పడగానే స్మెల్ అనేది కూడా ఈ పచ్చళ్ళకి చాలా బాగా పడుతుందండి. మంచిగా టేస్ట్ అనేది కూడా బాగా వస్తుంది. సో అందుకనేసి ఒక త్రీ ఫోర్ దాకా తీసేసుకున్నాను. కొంచెం కచ్చపచ్చగా దంచేసుకొని ఆయిల్లో వేసేసానండి. ఈ వెల్లుల్లిని అతిగా మాడనివ్వకండి, సిమ్లో పెట్టేసి ఒక టూ సెకండ్స్ వరకు వేడి చేసుకుంటే ఈ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ హెవీగా మాడిపినా కూడా ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది అంత టేస్టీగా అనిపించదు. సో ఈ విధంగా పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా వచ్చిందో. పూరీకైనా ఇడ్లీకైనా టిఫిన్స్లోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ అయితే. చూడండి సింపుల్ వేలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పొద్దున్నే హడావిడి హడావిడి ఏం లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.